నమస్తే. మన రాష్ట్రంలో 2014లో చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు నేను భోగాపురం ఎయిర్పోర్ట్ కడతానని చెప్పి ఆ రోజు ముందుకు వచ్చాడు. ముందుకు వచ్చినాక అక్కడ ఉన్నటువంటి రైతుల్ని ఒక 5,000 ఎకరాలు నాకు ల్యాండ్ కావాలి, అర్జెంటుగా ఇవ్వండి, నేను ఎయిర్పోర్ట్ కడతా అన్నాడు. సో రైతులు ఓకే అని ఒప్పుకున్నారు. మళ్ళీ కొంచెం టైం తీసుకున్నాక చంద్రబాబు గారు 5,000 ఎకరాలు కాదు, నాకు 15,000 ఎకరాలు కావాలన్నాడు. కానీ రైతులు మొత్తం భయపడి 15,000 ఎకరాలు అయితే మేము ఇవ్వం, మాకు అసలు ఎయిర్పోర్ట్ కట్టొద్దు, మీరు మమ్మల్ని అభివృద్ధి చేయొద్దు అని చెప్పి ఆ రోజు ఉత్తరాంధ్ర ప్రజలు పూర్తిస్థాయిలో చంద్రబాబు గారిని కండివ్వడం జరిగింది. సో చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో చివరి దశలో ఎన్నికలు వస్తున్నాయనగా ఆడ ఒక టెంకాయ కొట్టాడు, ఒకే ఒక టెంకాయ కొట్టాడు. టెంకాయ కొట్టి అసెంబ్లీ ఎన్నికలకు రావడం జరిగింది. 2019లో పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు ఓడిపోవడం జరిగింది. సో అక్కడ ఎవరైతే ఎయిర్పోర్ట్కి స్థలాలు ఇచ్చారో పొలాలు ఇచ్చిన రైతుల్ని పూర్తి స్థాయిలో జగన్ గారు ఆదుకొని వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళందరి అకౌంట్లో డబ్బులు వేసి ఆ రైతుల్ని పూర్తిస్థాయిలో సంతోషపెట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ని జగన్ గారు పూర్తిస్థాయిలో నిర్మాణం కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు ఖాతాలో వేసుకున్నాడు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు జగన్ గారు కట్టి అంతా బాగా చేశాడు, కానీ జగన్ గారి చేతుల మీద ఓపెన్ చేయాలి. కానీ ఇప్పుడు వీళ్ళ చేతుల మీద ఓపెన్ చేయగానే ఆ ఎయిర్పోర్ట్ మా వల్లే సాధ్యమైంది, ఆ ఎయిర్పోర్ట్ మేము ఉండబట్టే అది కట్టగలిగాం, మేము లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఓపెన్ అయ్యేది కాదని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పూర్తి స్థాయిలో విషప్రచారం చేస్తుంది. కానీ గత 5 సంవత్సరాలు జగన్ గారు ఒక చిన్న పొరపాటు చేశాడు. 175 నియోజకవర్గాల్లో జగన్ గారికి పూర్తి స్థాయిలో సొంత సైన్యం ఉంది. ఏ రోజు కూడా జగన్ గారి సైన్యంతో జగన్ గారు పూర్తి స్థాయిలో మేము ఒక ప్రాజెక్టు కట్టాం, ఒక మెడికల్ కాలేజ్ తెచ్చాం, ఒక పోర్టు తెచ్చాం, నాడు నేడు వ్యవస్థతోటి స్కూల్స్ని అభివృద్ధి చేసాం, విద్యా వైద్య ఈరోజు సకాలంలో 24 అవర్స్ అందుతుందని చెప్పి ఎక్కడా కూడా పబ్లిసిటీ చేసుకోవాలి. ఆ పబ్లిసిటీ చేసుకోకపోవడం వల్ల ఈరోజు జగన్ గారి ఖాతాలో ఏ ఒక్కటి లేకుండా పోయింది. కానీ ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక గత 5 సంవత్సరాలు జగన్ గారు ఏవైతే చేశాడో వాటన్నిటిని వీళ్ళ ఖాతాలో వేసుకున్నాడు. ఏదైనా సరే ఏ జిల్లాలో సరే పూర్తిగా అభివృద్ధి జరిగిందంటే అది కేవలం జగన్ గారి దయ వల్లే. కానీ వాటన్నిటిని ఇప్పుడు జగన్ గారు చేసిన పనులన్నీ చంద్రబాబు గారు ఇప్పుడు మేం చేసామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఒక విచిత్రం ఏంటంటే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఫస్ట్ ల్యాండ్ అయింది ఈరోజు. ఆ ల్యాండ్ అయినప్పుడు నేను ఇంకా ఫ్లైట్ నుంచి చంద్రబాబు గారు దిగుతాడేమనుకున్నా, కానీ రామ్మోహన్ నాయుడు గారు దిగడం జరిగింది. రామ్మోహన్ నాయుడు దిగి పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి గొప్పగా చెబుతున్నాడు. ఒక్కసారి రామ్మోహన్ నాయుడు గారు ఆలోచించుకోండి, ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసింది ఎవరు, భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టింది ఎవరు, పూర్తి స్థాయిలో ఆ సంస్థను తీసుకొచ్చి అక్కడ పెట్టించింది ఎవరు, అన్ని విధాలుగా ఢిల్లీ వెళ్ళి మాట్లాడి ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టాలని చెప్పి పర్మిషన్ తీసుకొచ్చింది ఎవరు, 2023లో జగన్ గారు శంకుస్థాపన చేశాడా చేయలేదా ఒక్కసారి అందరు చెప్పండి. పోనీ మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఉత్తరాంధ్ర నుంచి ఎవరన్నా సరే ఒక్కరైనా సరే మన వీడియో చూస్తున్నప్పుడు జెన్యున్గా కామెంట్ చేయండి. ఓపెన్గా చెప్తున్నా, జెన్యున్గా కామెంట్ చేయండి. గత 5 సంవత్సరాలు ఉత్తరాంధ్రని పూర్తిస్థాయిలో ఆర్థికంగా పైకి తీసుకొచ్చింది ఎవరు, అభివృద్ధి చేసింది ఎవరంటే ఫస్ట్ మనకి వినిపించే పేరు అక్కడే ఒకే ఒక పేరు, జగన్ గారి పేరు.
2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు మన రాష్ట్రంలో చంద్రబాబు గారు ఎన్ని కోట్లు పెట్టి పెట్రోల్ తీసుకొచ్చాడు, ఎన్ని ఎయిర్పోర్ట్లు కట్టాడు, ఎన్ని స్కూల్స్ని అభివృద్ధి చేశాడు, పోనీ ఎన్ని వైద్యశాల ఎన్ని హాస్పిటల్ని పూర్తిస్థాయిలో అభివృద్ధి చేశాడు చెప్పండి? ఒక్కట్లేదు. కానీ ఈరోజు వచ్చిన పొరపాటు ఏంటంటే జగన్ గారు ఆ రోజు చెప్పుకోవాలా, ఈరోజు కూటమి అధికారులకు వచ్చి చెప్పుకుంటుంది. అదొకటే వీళ్ళకి వాళ్ళ తేడా. కానీ ఆ రోజు జగన్ గారు చెప్పుకుని ఉంటే చాలా బాగుండేది. కానీ ఎక్కడ కూడా జగన్ గారు చేసిన మంచి పనుల్ని గొప్పగా చెప్పుకోవాలి. కానీ ఈరోజు చంద్రబాబు గారు మట్టికి పూర్తిస్థాయిలో ఒక చిన్న పని చేసినా కూడా దాన్ని రాష్ట్రం మొత్తం అన్ని గ్రూపుల్లో షేర్ చేసుకుని ఇది మేం చేసాం, మన వల్ల సాధ్యమైందని చెప్పి సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. అదే ఆశ్చర్యంగా ఉంది. కనీసం కూటమి పార్టీ ఎమ్మెల్యే అయినా ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఒరే బాబు, గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఆ భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేశాడు. గత 5 సంవత్సరాలు పూర్తిస్థాయిలో 90% పనులు మొత్తం కంప్లీట్ అయినాయని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యే తెలీదా? పోనీ రామ్మోహన్ నాయుడు గారు తెలీదా? ఒకసారి అని తెలుసు కదా. పోనీ ఢిల్లీలో ఉన్న కేంద్ర మినిస్టర్ అయినా ఎవరైనా సరే గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడే దానివల్ల సాధ్యమైంది, మా దగ్గరకు వచ్చాడు, మేము అన్ని విధాలుగా జగన్ గారికి ఏర్పాట్లు చేసాము, సో జగన్ గారు మా దగ్గర రావడం వల్ల భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు మొత్తం ఈరోజు పూర్తిస్థాయిలో సకాలంలో నెరవేరినని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా చెబుతున్నారుగా. అంటే వాళ్ళ మాటలు కూడా మీరు పక్కదారి మళ్ళిస్తున్నారంటే చంద్రబాబు గారి క్రీడ్ చోరీ ఎంత ఘోరంగా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. కనీసం ఒక ఎయిర్పోర్ట్ మన రాష్ట్రంలో ఓపెనింగ్ అవుతుంటే చంద్రబాబు గారు రాలా. చంద్రబాబు గారు ఎక్కడున్నా కూడా ఎవరు తెలియదు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు తెలుసా చంద్రబాబు గారు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఎందుకు వెళ్ళాడు తెలుసా? తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చి ఆ ఎయిర్పోర్ట్ కానీ ఓపెన్ చేస్తే అక్కడ ఎవరైతే భోగాపురం ఎయిర్పోర్ట్కి ల్యాండ్లు ఇచ్చారో ఆ రైతులు మొత్తం చంద్రబాబు గారిని ప్రశ్నిస్తారు. 2014 నుంచి 2019 వరకు మమ్మల్ని మోసం చేసావు, మాకు అన్యాయం చేసావు, మా దగ్గర భూములు తీసుకున్నావు, ఆ రోజు 5,000 ఎకరాలు అని చెప్పి చివరి 15,000 ఎకరాలు గుంజావు, మాకు ఎలాంటి న్యాయం చేయకుండా నువ్వు వెళ్ళిపోయావని చెప్పి చంద్రబాబు గారిని ప్రశ్నిస్తారు. అందుకే చంద్రబాబు గారు భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గరకు రాడు. సో 2-3 నెలల్లో మళ్ళీ పూర్తి స్థాయిలో ఇంకేమైనా పెండింగ్ వర్క్ ఉంటే అవి కూడా కంప్లీట్ అవుతాయి. సో ఉత్తరాంధ్ర ప్రజలకి మంచి శుభార్త ఇది. కానీ శుభార్త చెప్పిన వ్యక్తులు ఎవరు ఒకటి గుర్తుపెట్టుకుని, ఈ శుభార్త ఈరోజు సక్సెస్ కావడానికి దానికి పునాది వేసిన వ్యక్తులు ఎవరు అది గమనించండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఈరోజు కేవలం పూర్తిస్థాయిలో కూటమి ప్రభుత్వం రాజకీయంగా వీళ్ళు పైకి రావడానికి ఏదో విధంగా అవతల పార్టీ మీద బురద జల్లి క్రీడ్ చోరీ చేసుకుంటుంది. ఏదేమైనా సరే చంద్రబాబు గారు ఎన్ని విధాలుగా సరే క్రీడ్ చోరీ చేసుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మరు. పూర్తి స్థాయిలో కళ్ళకు కట్టినట్టుగా గత 5 సంవత్సరాలు జగన్ గారు ఏం చేశాడో ప్రజలందరికీ కనిపిస్తుంది. కాకపోతే మీకు సంబంధించిన మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా, వాటిల్లో మట్టికి అది మొత్తం మీరే కట్టారు, మీ వల్ల సాధ్యమైంది. సో తెలంగాణ స్టేట్ని పూర్తిస్థాయిలో చంద్రబాబు గారు అభివృద్ధి చేశాడు, ఆంధ్రాని అభివృద్ధి చేయడం పెద్ద లెక్క అదే మీరు గొప్పలు చెప్పుకుంటారు. కానీ అక్కడ చేసిన అభివృద్ధి ఇక్కడ చేయలేరు. అక్కడ మీరైతే అభివృద్ధి చేసామని చెప్పుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు పూర్తిస్థాయిలో మీ మాటలను కూడా ఖండిస్తున్నాడు. మేం కట్టిందని మీ అకౌంట్లో వేసుకుంటారా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మీ మాటను కూడా ఖండిస్తున్నాడు. సో అందరూ గమనించండి ఒకసారైనా. అక్కడ ఉన్న స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా చంద్రబాబు గారు నేను IT city కట్టాను, నేను ఔటర్ రింగ్ రోడ్ వేసాను అన్నీ చెప్పుకుంటున్నాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నేను కట్టానని చెప్పుకుంటున్నాడు. ఎక్కడ చంద్రబాబు నువ్వు కట్టింది చూపిద్దురా, ఎక్కడ నువ్వు ఓపెనింగ్ చేసింది, ఎక్కడ నువ్వు శంకుస్థాపన చేసింది, ఒక్కదాని మీద నీ పేరు చూపిద్దురా అని చెప్పి ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ పార్టీలో ప్రతి ఒక్కరూ చంద్రబాబు గారిని ఖండిస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా ప్రజెంట్ ఇదే సిచ్యువేషన్. చంద్రబాబు గారు ఏదైతే సొంత ఓటు సొంత క్రీడ్ చెప్పుకుంటున్నారో ఆ క్రీడ్ వెనక ఎవరున్నారు, ఆ క్రీడ్ అంత హోప్ రావడానికి దానికి ముఖ్య కారకుడు ఎవరంటే ఫస్ట్ మనందరికీ వినిపిస్తున్న పేరు కూడా ఒకటే ఒకటి పేరు, అది జగన్ గారి పేరు. కానీ ఇప్పుడు కూడా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి జగన్ గారు స్పందించాల, జగన్ గారు మాట్లాడాల ఇంతవరకు కూడా. ఇప్పుడు వీళ్ళు ఓపెనింగ్ చేసినప్పటి నుంచి కూడా ఒక 4-5 గంటలైనా కూడా ఎందుకు స్పందించాలంటే జగన్ గారు ఫస్ట్ నుంచి కూడా తెలుసు, రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యవస్థను తీసుకొచ్చింది జగన్ గారు. ప్రతి ఒక్క వ్యవస్థ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అందుబాటులో ఉండి 24 అవర్స్ పనులు చేస్తుంటే దానికి ముఖ్య కారకుడు గొప్ప నాయకుడు జగన్ గారు. కానీ కూటమి పార్టీ ఏం చేస్తుందండి, అన్నీ మేమే చేసేసాం, ఆ మొత్తం మా వాళ్ళు అయిపోయింది అన్నాడు. మరి 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు నువ్వు సీఎం కొన్నప్పుడు ఎందుకు రాజధాని కట్టలేకపోయావు? పోనీ ఇప్పుడు ఈ 1.5 ఇయర్లు ఎందుకు కట్టలేకపోయావు? 6.5 సంవత్సరంలో నువ్వు ఒక రాజధాని కట్టలేకపోయావు అంటే గత 5 సంవత్సరాల్లో జగన్ గారు సీఎం కొన్నప్పుడు ఒక ఎయిర్పోర్ట్ కట్టి చూపిస్తే దాన్ని కూడా నీ అకౌంట్లో వేసుకున్నంటే ఎంత ఘోరం చంద్రబాబు గారు. ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా సరే ఒక అబద్ధం చెప్పేటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మేటట్టు ఉండాలి. ఒక నిజం మా కళ్ళ ముందు చూపిస్తున్నప్పుడు ఆ నిజం నిజంగా నీ వల్లే సాధ్యమైందని చెప్పి మేము నమ్మేటట్టు ఉండాలి. ఒక నమ్మకాన్ని పూర్తిస్థాయిలో నీ మీద నమ్మకం లేకుండా చేసుకుంటున్నావు. ఇకనైనా సరే చంద్రబాబు గారు పూర్తిస్థాయిలో ఈ కిరీట్ చోరీ రాజకీయాలు చేయకుండా మంచి రాజకీయాలు చేయాలి. అదేవిధంగా కేంద్ర మినిస్టర్లు కూటమి పార్టీ తరఫున ఎవరైతే ఉన్నారో ఢిల్లీలో రామ్మోహన్ రెడ్డి గారు అవచ్చు, పెమ్మసాని గారు అవచ్చు, ఎవరైనా సరే మీరందరూ ఆలోచించుకోండి. గత 5 సంవత్సరాలు మన రాష్ట్రం ఎంత అభివృద్ధి జరిగిందో, ఎన్ని కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయో, ఎవరి వల్ల ఈరోజు మన రాష్ట్రం ఒక కొలిక్కి వచ్చిందో, 2014 నుంచి 2019 వరకు పూర్తిస్థాయిలో మన రాష్ట్రం ఎంత వెనక్కిపోయిందో 1-2 సార్లు ఆలోచించుకొని పూర్తి స్థాయిలో మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ప్రజలు నమ్మే విధంగా ఉండాలి. Thank you.